విభాగంలో 3 బహుమతులు ఎప్పుడైనా సరే వెంటనే కొట్టాలని ఏం కాదు, ఒకే సంవత్సరం అని కాదు.
ఆ, అవును.
3 బహుమతులు కొట్టిన జతను జూనియర్లో నుంచి కాకుండా సీనియర్లో కట్టాలనేది నిబంధన ఉంది. ఎందుకంటే కొత్త జతలు మళ్ళీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ నిబంధన తీసుకొచ్చారు.
అంటే ఇప్పుడు జూనియర్లో వరుస లైన్ ఒక పందెం తర్వాత ఒక పందెం లైన్ కొట్టకపోయినా ఎప్పుడైనా.
ఎప్పుడైనా దాని జీవితంలో వరుసగా ఎప్పుడైనా 3 పందాలు, 3 మొదటి బహుమతులు, మూడు ప్రైజులు కాదు, 3 బహుమతులు, 3 మొదటి బహుమతులు కొట్టిన దాన్నే సీనియర్ విభాగంగా పరిగణిస్తాం.
ఆ, అవును, పరిగణిస్తారు. ఇప్పుడు అందులో ఒకవేళ రైతు యజమానులు మారి ఆ ఎద్దు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా
ఎవరైనా మారొచ్చండి. ఎంతమంది యజమానులు మారినా అది
3 సార్లు ఒకవేళ జూనియర్లో కొట్టింది ఉందంటే అది ఇంకా సీనియర్.
అది సీనియర్ కింద పరిగణిస్తారు.
ఆ,
ఒకవేళ అనుకోకుండా ఇప్పుడు జూనియర్ విభాగంలో కొట్టకుండా సీనియర్లో కట్టారనుకోండి, దాన్ని మళ్ళీ జూనియర్లో కట్టనివ్వరు.
ఆ,
కొత్త ఎద్దుని ఒక్కొక్కసారి అనుకోకుండా డైరెక్ట్గా సీనియర్లో అదే 2 పందాలు కొట్టాకానో ఒక పందెం కొట్టాకానో వాళ్ళ అవసరాన్ని బట్టి రైతు సీనియర్లో అదే జూనియర్లో కలవ చేయాలంటే అది ఎప్పుడు సీనియర్లోనే పరిగణిస్తారు.
అవునండి, అవునండి. ఒకసారి సీనియర్లోకి వెళ్ళిందాన్ని అయితే జూనియర్లోకి అయితే అది మనకి ఒకవేళ జూనియర్లో ఉన్న పందెంలో ఒకవేళ ప్రైజ్ కొట్టకపోయినా రైతుకి నచ్చి సీనియర్కి పెట్టుకుంటే లెక్క వస్తుంది.
కొట్టకపోయినా సీనియర్ విభాగం కింద లెక్క వస్తుంది.
ఇంక మళ్ళా దాన్ని వెనక్కి జూనియర్ విభాగంలోకి కట్టనివ్వరు.
జూనియర్లో కట్టనివ్వరు.
మామూలుగా వీటికి పందెం ఎడ్లు దీని తయారీ విధానం ఏ విధంగా ఉంటుందండి?
ఏముంది జనరల్గా మామూలుగా ఇది ఉన్నట్టే కాకుండా దీనికి స్పెషల్గా ఏముండదండి, దానా 2 పూట్ల కరెక్ట్గా పెట్టడం,
ఆ.
2 పూట్ల కడగడం. అంటే కడగడం అనేది ఇక రెగ్యులర్గా శుభ్రంగా.